90 members.
ఇప్పుడు ఈ శాలివాహన అనేది ఇది ఒకటేనా, అందరి చాలా కమ్యూనిటీ కలిపి శాలివాహన చెప్తారా?
లేదు మేడం,
ఒకటే. ఓకే.
ఎల్డిఎం గారు, మీరు కర్మయోగిలో ఎంతమందికి శిక్షణ ఇచ్చారు?
ఎంతమంది?
మేడం, పిఎం విశ్వకర్మలో 103 members enrolment, 32 మెంబర్స్కి ఫైనాన్స్ ఇవ్వడం జరిగింది మేడం. ఇంకా 70 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. కొంతమంది ట్రైనింగ్స్ అయ్యి సర్టిఫికేట్స్ రావాల్సిన వాళ్ళు. అండ్
అంటే ఏం ట్రైనింగ్ ఇస్తున్నారు మీరు? ఇదే ఎలా చేయాలి?
మేమేమో మేడం, డిఐసి వాళ్ళు పిఎం విశ్వకర్మ వాళ్ళకి ట్రైనింగ్ అసైన్ చేశారు మేడం. టోటల్ 18 కుల వృత్తులకి. దాంట్లో అదేంటంటే 5% ఇంట్రెస్ట్ రేట్తో వితౌట్ సబ్సిడీ మేడం.
ఓకే.
ఫస్ట్ ట్రాంచ్లో 1 ల్యాక్ లోన్ ఇస్తాం, 18 months repayment.
ఓకే.
Once 18
Marketing.
Market.
Okay.
చాలా రిజిస్టర్ అయితే వీళ్ళందరూ కూడా.
ఇప్పుడు బీసీ కార్పొరేషన్ ఈడీ గారు చెప్పండి, ఇప్పుడు they are asking for financial assistance ఇలాంటి మెషిన్ తీసుకోవడానికి. సో ఈడీ బీసీ కార్పొరేషన్ నుంచి మీకు అది ప్రొవిజన్ ఉందా?
యాక్చువల్గా మేడం, ఒక 3 మెంబర్స్ కలిపి చేసుకుంటే కనుక 3 ల్యాక్స్ వరకు వస్తుంది మేడం. 150 సబ్సిడీ వస్తుంది మేడం.
ఓకే. సో ఎవరైనా ఇప్పటిదాకా అవైల్ చేశారా?
లేదు మేడం, 90 యూనిట్స్ మనకి టార్గెట్ ఇచ్చారు మేడం. ఈ జిల్లా 59 మెంబర్స్ అనేది అప్లై చేయడం జరిగింది. బ్యాంక్కి ఇద్దరు మాత్రమే గ్రౌండింగ్ పర్పస్ వెళ్ళడం జరిగింది మేడం.
ఏం గ్రౌండింగ్ ఈ మెషిన్?
ఐడెంటిఫై చేస్తుంది.
అదే సార్, అది Machinery sir.
Okay. So ఇప్పుడు మీ బీసీ ప్రోగ్రామ్ వీళ్ళకి ఏం అప్లికబుల్ అవుతుంది, ఏది కింద వీళ్ళకి సపోర్ట్ చేయడానికి అవుతుంది, అది చెప్పండి.
యాక్చువల్గా మామూలుగా బీసీ
నుంచి అప్లికేషన్స్ పుష్ చేస్తే చిన్న చిన్న 2 ఎంత ఉంటుందండి అది మిషనరీ కాస్ట్?
ఓకే.
ఈ టీ కప్స్ సంబంధించి అయితే సార్ 20,000 ఉంటుంది సార్.
20,000. అదే చిన్న చిన్న యూనిట్స్
అంటే మిషన్ కాస్ట్ చెప్పారు సార్ మనకి వైజాగ్ దగ్గర మామూలు మిషన్ కాస్ట్ చెప్పారు సార్.
కింద.
పిఎంఈజీపీ స్కీమ్లో అవి మైక్రో యూనిట్స్ కింద పుష్ చేయొచ్చు మేడం.
ఓకే. ఓకే, ఇది జిఎండిఎస్కి ఒక లెటర్ రాస్తాం, కోఆర్డినేషన్ చెప్పండి, నోట్ చేయండి.
ఇండస్ట్రీస్ అవి పుష్ చేస్తే అప్లికేషన్స్
ఓకే. ఓకే.
సాయిల్ వేసి హ్యాండ్తో పుష్ చేయడం.
శాంక్షన్స్ ఇవ్వచ్చు.
అది మీ అందరికీ ఏదైనా అవగాహన ఉందా?
అది కొంతమందికి పెట్టుకున్నాడు మేడం.
ఉంది మేడం, ఈ ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు మేడం ఇద్దరు.
అదే కొంతమందికి.
నుంచి వస్తారంటే 35% మీకు సబ్సిడీ ఇస్తారు. మీరు 65% మాత్రం తిరిగి బ్యాంకు కడితే చాలు. బట్ మీరు మళ్ళీ ఇలాంటి మీరు తిరిగి కడితే మళ్ళీ మళ్ళీ లోన్ తీసుకోవడానికి మీకు ఉపయోగంగా ఉంటుంది. అది గురించి జిఎండిఎస్ కూడా రాస్తాము. మీకు ఏ అన్ని గ్రామంలో లిస్ట్, ఏ విలేజ్లో ఎంతమంది ఎక్కువ పనిచేస్తున్నారో ఆ లిస్ట్ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళని అక్కడ పంపించి సెలెక్ట్ చేయడానికి చెప్తాం. ఓకే, అది లిస్ట్ తీసుకోండి మళ్ళీ.
సార్ ఇంకోటి సార్, ఇంకో
ఓకే, అది ఒకటి. రెండోది మట్టి గురించి వస్తాం.
మట్టి గురించి మేడం, మెయిన్ మట్టి.
మెయిన్ మట్టి మేడం.